శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అంటే ప్రార్థన చేయకపోతే రివర్స్ చెప్పు నాకు, రివర్స్లో చెప్పు. ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయండి అన్నాడు. మరి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన చేయకపోతే ప్రవేశించటమే. ప్రార్థన చేయకపోతే ఖచ్చితంగా ప్రవేశిస్తావు. దేవుడు చెప్పిన కీలకమైన సంగతుల్ని జనరల్ విషయాలుగా టేక్ it ఈజీగా తీసుకొని దాన్ని రొటీన్గా ఫీల్ అయ్యి నీ కర్మ ఇలా గాలుతుంది ప్రతిసారి, నా కర్మ ఇలా గాలుతుంది ప్రతిసారి, అది ఏముందిలే అని ఏముందిలే ఏముందిలే అనే కదా మనం కొనుక్కొచ్చుకునే చాలా సమస్యలు. ఆ దరిద్రం ఏముందిలే అనే దరిద్రం ఇక్కడ ఈ మూడింటికి కూడా అన్వయింపబడింది. దయచేసి ఆత్మీయులైన వారందరూ కూడా ఈ విషయాలు గుర్తించి జాగ్రత్త పడతారని ఈరోజు దేవుని వాక్యంలోంచి మీకు ప్రచురపరచడం జరుగుతుంది. ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తావు, వాక్య ధ్యానాన్ని నిర్లక్ష్యం చేస్తావు, ప్రభు బలను నిర్లక్ష్యం చేస్తావు. కీలకమైన ఈ మూడు నిర్లక్ష్యం చేసి దేవుని దగ్గరకు వచ్చి నాకు బలం అయ్యా అంటే ఎట్లమ్మా? బలం వచ్చాయి మూడు ఇప్పుడు చెప్పాడు కదా, బాడీకి బలం వచ్చాయి కొన్ని పదార్థాలు డాక్టర్ చెప్తాడు. ఏది అసలు బ్లడ్ లేదు, ఏమి లేదు, నీ అవతారం నువ్వు ఏంటి అసలు, ఏంటి ఈ శరీరం ఏంది, ఇట్లయితే ఎట్లా అని చెప్పి మందులు రాస్తాడు, టానిక్ రాస్తాడు, దాంతోపాటు ఫుడ్ చెప్తాడు. రోజు ఫలానా ఫలానా ఇది తిను, ఆ బీట్రూట్ జ్యూస్ వేసుకొని తాగు, ఆ క్యారెట్ జ్యూస్ తాగు, అసలు రక్తం పట్టింది. అట్లేనండి, బాగా తగ్గింది, ఇట్లానే కంటిన్యూ అయిందంటే ఇంకా పోతావు. సరేనండి, అది తీసుకుంటే బలం వచ్చింది, వచ్చింది, ఫలానా తిను ఫలానా తిను ఫలానా తిను అని చెబుతాడు, తిండి తినమని చెబుతాడు. అసలు తెలివైన డాక్టర్ ముందు చేసే పని అదే, చేయాల్సిన పని కూడా అదే. రోగానికి వచ్చి రోగం ఎందుకు వచ్చిందో కారణం చెప్పాలి, ఆ కారణంలోనే ఎలా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలో డైటింగ్ కూడా చెప్పాలి, ఆ తర్వాత మందు. కొంతమందికి ఆ టైం ఉండదు. ఏంటి నీ సమస్య ఏంటి అంటాడు, ఫలానా ఫలానా అంటే సరే నువ్వు పోయి సావు, ఆ టెస్టులన్నీ చేసుకొని సావు, తర్వాత వచ్చిన తర్వాత ఇంకే నీకు ఎట్లా నీ సావు చేయాలో నేను చేస్తానని చెప్పని రాసిస్తాడనమాట. ఇదే కదండి చండాలంగా జరుగుతుంది, ఇదే కదండి. కానీ సరైన వైద్యుడైతే ఇదిగో నిద్ర సరిగా పోతావా అని అడుగుతాడు. నిద్ర అంటే నిద్ర పోనండి, మరి ఫుడ్ ఏం తింటావు? ఫుడ్డా అండి, ఫుడ్ ఫలానా ఫలానా తింటానండి. ఇంకేం తినవా? ఇంకేం తినండి. మరి రోగం రాకేం వచ్చింది? ఏంది నువ్వు తినే తిండి అని గద్దిస్తాడు, అరుస్తాడు, తినమంటాడు. వైద్యుడు చెప్పేవి వైద్యుడు చెప్తాడు. ఇంటికి వచ్చి నాకు ఏం చేయాలి? ఇచ్చినవి వేసుకోవటమే కాకుండా తినమన్న తిండి, కొంతమంది తిండి తినరు, ఆ ట్యాబ్లెట్లు తెగ మింగుతుంటారు. అదేముంది ఒకసారి గొంతులో వేసుకుంటే వెళ్ళిపోయింది. కానీ తిండి తినాలి. చెప్పినటువంటి ఫార్ములాని మనం పక్కా ఫాలో అయితే చాలా వరకు బాడీ అదే మళ్ళీ లైన్లోకి వచ్చింది. ఆ సిస్టమ్ దేవుడు పెట్టాడు. మన బాడీకి దేవుడు పెట్టిన సిస్టమ్ ఏంటో తెలుసా? చాలా రోగాలు బాడీయే మళ్ళీ రిపేర్ చేసుకుంటుంది. ఏవేవి నిర్లక్ష్యం చేసి దరిద్రం తెచ్చుకున్నావో కొంచెం బ్యాలెన్స్ చేసుకున్నావు అంటే మళ్ళీ లైన్లోకి వచ్చింది. ఇప్పుడు మీకు రోగాల గురించి చెప్తున్నానా, ఆత్మరోగం గురించి చెప్తున్నా? మన పరమ వైద్యుడు యేసయ్య నీవు ఆత్మీయ జీవితంలో పతనం కాకుండా ఉండటానికి నీకు బలమిచ్చేటువంటి బలమైన ఆహారం లాంటి మూడు సంగతులు నీతో మాట్లాడుతున్నాడు. మొదటిది ప్రభువు బల్ల, రెండవది వాక్య ధ్యానం, మూడవది ప్రార్థనా జీవితం. ఈ మూడు నువ్వు పర్ఫెక్ట్గా కలిగి ఉంటే బలహీనతలు నీ దరి చేరవు. కానీ ఎందుకు మళ్ళీ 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 మనం పడతా లెగుస్తూ ఉన్నాం? ఈ కీలకమైన వాటిని మనం నిర్లక్ష్యం చేసినందున పదే పదే పేషెంట్లు అవుతున్నాం, ఆత్మీయ పేషెంట్లు అవుతున్నాం. కాబట్టి ఈ రెండు ఆహారాలు, మొదటి ఆహారం చెప్పండి మీరు అందరు కలిసి, ప్రభు శరీర రక్తములే ఆహారము, యేసును భుజించుట. రెండవది వాక్యమై ఉన్న యేసును భుజించుట. పరమగీతములు అంటాడు, లెస్సగా భుజించుడి పానము చేయుడి అని. భక్తులు వాక్యాన్ని ప్రేమించారు, వాక్యాన్ని గురించి ఆలోచించారు, వాక్యాన్ని ధ్యానించారు. అందుకే వాళ్ళు పరిమళించారు. దాన్ని నిర్లక్ష్యం చేసిన బతుకులన్నీ అధోగతిలోనే ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ ప్రియ సంగమా, నీవు ఒట్టి విశ్వాసిగా కాకుండా దేవునికి శిష్యుడవగునట్లు, శిష్యురాలు వగునట్లు దయచేసి నేను చెప్పినట్టు ఈ మూడు విషయాలు నువ్వు బ్యాలెన్స్ చేసుకో. ఈ విషయాలు నువ్వు బ్యాలెన్స్ చేసుకుంటే <clears throat> విను, నీకు మూడవ ఆహారం లభించిద్ది. దేవుడు చెప్పిన ఈ రెండు ఆహారాలు నువ్వు తినగలిగితే ఏమేమిటి చెప్పాను, మళ్ళీ వద్దులే. మూడవ ఆహారం నీకు లభించింది. ఏంటి ఆ మూడవ ఆహారం అంటే, నీ శత్రువు నిన్న ఆహారం చేసుకోవటం కాదు, ప్రతిసారి వాడే నీకు ఆహారం అవుతాడు.